హాయ్ అండి, welcome to our channel Hansicherrycutefamily. Friends, ఈరోజు అయితే మా నాన్న వాళ్ళ ఊర్లో మరాటమ్మ తల్లి సంబరం జరుగుతుందండి. అన్ని గ్రామాలకి గ్రామ దేవతలు ఉంటాయి కదా, అలాగే మా ఊరుకున్న గ్రామ దేవతలు ఈమె ఒకటి అనమాట. సో ఈరోజు అంటే ప్రతి ఇయర్ కూడా మరాటమ్మ తల్లి సంబరం అనేది జూన్ నెలలో జరుగుతుందండి. నేనైతే లాస్ట్ చాలా ఇయర్స్గా నేను మిస్ అవుతున్నాను ఈ సంబరాన్ని. ఈ ఇయర్ అయితే నాకు ఆ తల్లి ఆశీస్సులు అనేవి ఉన్నాయండి. గ్రామ దేవతలనే పొలిమేర దేవతలని కూడా అంటారండి. పొలిమేర దేవతలు అంటే ఏంటంటే మన గ్రామానికి నాలుగు వైపులా అంటే అన్ని వైపులా కూడా ఈ పొలిమేర దేవతలు అనేవి కాపలాగా ఉంటాయి అన్నమాట. ఊర్లోకి ఎలాంటి దుష్ట శక్తులు కూడా రాకుండా కాపలా కాస్తూ ఉంటాయని ఒక నమ్మకం అండి. అండ్ ఈ అమ్మవారికి ఏంటంటే పసుపు నీళ్ళు అనేవి చాలా ఇష్టం కదా. ఈ మరాఠమ్మ సంబరం రోజున ఏంటంటే అందరూ కూడా ముర్రాటలు తీసుకెళ్తారండి. ఏ అమ్మవారికైనా సరే, ఇంకా పండగ అన్నా వారాలు అన్నా ఇంకా ఏమన్నా సరే ఈ ముర్రాటలు అనేవి కన్ఫర్మ్గా ఉంటాయి. ఎందుకంటే పసుపు కుంకుమ కలిపిన ఈ నీళ్ళని అమ్మవారికి సమర్పిస్తే చాలా మంచిది అని ఒక నమ్మకం అండి. ఎందుకంటే అమ్మవారికి పసుపు నీళ్ళు అంటే చాలా ఇష్టం. అలాగే ఈ పసుపు నీళ్ళలో మళ్ళీ మనం వేప కొమ్మలు కూడా వేస్తామండి. అమ్మవారి పండగలు అంటే వేప కొమ్మలకు కూడా అలాగే మంచి ప్రత్యేకత ఉంటుంది. వేప కొమ్మ కూడా మన ఆరోగ్యానికి చాలా మంచిది కదా అండి. చిన్నపిల్లలకి లేదంటే పెద్దవాళ్ళకైనా చాలా డిసీజెస్లో వేపాకుల్ని మనం యూజ్ చేస్తూ ఉంటాము. అండ్ నాకైతే చిన్నప్పటి నుంచి కూడా ఇలాంటి పండగలు సంబరాలు అంటే చాలా సరదా అండి. చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు ఆ సరదాలే వేరు కదా. బట్ పెద్ద అయ్యాక ఏంటంటే మనకు ఒక బాధ్యత అనేది ఉంటుంది కాబట్టి చిన్నప్పుడు అయితే అమ్మ వాళ్ళు పట్టుకుంటే వాళ్ళ వాళ్ళ చీర కొంగులు పట్టుకుంటూ వెళ్ళే వాళ్ళం సరదాగా. ఇప్పుడు ఏంటంటే మనమే పట్టుకోవాలి. ఇది ఒక ఎక్స్పీరియన్స్ అండ్ అది ఒక ఎక్స్పీరియన్స్ అనమాట. రెండు ఎక్స్పీరియన్స్లు కూడా చాలా బాగుంటాయి. లైక్ మదర్హుడ్ అండ్ చైల్డ్హుడ్ రెండు కూడా రెండు ఎక్స్పీరియన్సెస్ కదా, అలానే ఇవి కూడా అనమాట. అండ్ దానికి దీనికి కంపారిజన్ ఏంటి అంటే అది అంతే, అప్పుడప్పుడు అలా కంపేర్ చేస్తూ ఉండాలి. అండ్ ఫైనల్గా అయితే మేము ముర్రాటలు తీసుకుని అందరం వెళ్తున్నామండి. నాకెందుకో ఈ ఇయర్ చాలా తక్కువ మంది అని అనిపించారు జనాలు. నాకే కాదు చాలామంది అనుకుంటున్నారు అసలు జనమే లేరని. ఊరంతా కలిసి ఇలా ముర్రాటలు పట్టుకొని అమ్మవారికి వెళ్తుంటే చూడటానికి చాలా బాగుంటుంది కదండి. అండ్ ఇక్కడైతే మా పిన్ని వాళ్ళు అందరూ కూడా వీడియో తీయమ్మా, వీడియోస్ తీసి మాకు పంపించమ్మా, నార్మల్ టైంలో తీస్తావు ఇప్పుడు ఎందుకు తీయట్లేదు అని అంటున్నారు. బట్ ఏంటంటే అంతమంది జనాల్లో మాటి మాటికి కెమెరా పట్టుకొని తీస్తే బాగోదు కదా అని నేను కొంచెం మొహమాట పడ్డాను అనమాట. బట్ ఎలాగైతేనేమో కొన్ని కొన్ని క్లిప్స్ని అయితే తీసానండి. ఇక్కడ మా తమ్ముడు వాళ్ళు హాయ్.
మా ఫ్రెండ్ శ్రీకాకుళం వెళ్ళిందంటండి. నాకైతే అస్సలు కలవలేదు, అక్కడనే కలిసింది.
లేదు, ఎవరు నా మొహం చూసావా?
నీట్గా ఉంది కదా.
కాదు, చెమటలు కారుతున్నాయి.
అలా చూడబెట్టప్పుడు రాయా ఫోటో తీస్తాను రా.
ఇక్కడ ఒక ఆమె మీద అమ్మవారు పూనారండి. ఇంకా ఇలాంటివి చూసినప్పుడు చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది. ఫైనల్గా అయితే ఇంకా మా మరాఠమ్మ సంబరం అయిపోయిందండి. ముర్రాట్లన్నీ ఇచ్చేసాక ఇంక ఇంటికి వెళ్ళిపోతున్నాము. ఇక్కడేమో అక్క ఒకసారి మనందరికీ ఫైనల్గా వీడియో తీయక్క అని చెప్తున్నారు. మీకు ఈ vlog నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Bye bye.